నేను చివరికి మెరిసి ఇక్కడ మిగిలింది. నిన్నెవరైనా కలుసుకోవడానికి వచ్చారా ఈ మధ్య? కలుసుకోవాలని అనిపించడం గొప్ప పురస్కారం నిజానికి. ఎవరు ఎవరిని కలవరు, ఏదో ఒక పని ఉంటే తప్ప. ఏ పని అవసరము, ఏ ఉబుసుపోకలు లేకుండానే కేవలం నిన్ను మాత్రమే కలిసి కలబోసుకోవడానికి వచ్చారా? అయితే నువ్వు గొప్ప అదృష్టవంతుడివి, కొంచెమైనా మనిషిగా మిగులున్న మనిషివి అంటాడు yakub. అంటే ఒక మనిషి కోసం, మనిషి ప్రేమ కోసం నిరంతరం పరితపిస్తున్న వ్యక్తిగా మనకు yakub కనపడతారు. yakub మేము బాపు అని పిలుస్తాం. ఇందాక మొదటి సెషన్లో చాలామంది తండ్రి స్థానాన్ని పొందాడని చెప్పిండు కదా, అది ఒక గొప్ప స్థానం. ఒక మనిషిగా నిలబెట్టడానికి, ఒక మనిషిగా కవిత్వాన్ని, ఆ కవిత్వం సంబంధించి పరిమళాన్ని అందించడానికి కృషి చేసినటువంటి వ్యక్తి yakub గారు. ఇవాళ yakub గారి గురించి మాట్లాడమంటే అక్షరం గురించి మాట్లాడడం, కవిత్వం గురించి మాట్లాడడం, ఆ కవిత్వం విస్తరిస్తూ నలుగురికి వెళ్ళడం గురించి మాట్లాడడం, ఒక చెట్టు గురించి మాట్లాడడం, ఆ చెట్టు కొమ్మలై విస్తరించి ఫలాలై ఆ ఫలాలు నలుగురికి ఉపయోగపడంగా ఉండే ఒక ప్రయోజనం గురించి మాట్లాడమని నేను అనుకుంటున్నాను. నిజానికి ఇవాళ ఈ సెషన్లో నాది ఆపద్బాంధుని పాత్ర. ఈ పుస్తకం గురించి మాట్లాడేది బెల్లి యాదయ్య సార్ గారు. కొంత వ్యక్తిగత కారణాల వల్ల వారు రాలేని పరిస్థితిలో ఉండడం వల్ల ఒక 2 రోజుల క్రితం ప్రేమతో మహేందర్ నువ్వు ఈ పుస్తకం గురించి 2 విషయాలు మాట్లాడని చెప్పడంతోటి నేను వచ్చాను. సమయం ఎక్కువ తీసుకోను, మైకుతోటి ఇబ్బంది ఏమి ఉండదు నరేష్ గారు, తొందరనే ముగిస్తాను. నది మూలం లాంటి ఆ ఇల్లు, మనకు టైటిల్ చూడగానే ఒక భావాన్ని స్ఫురిస్తుంది. ఏంటిది ఆ భావం? ఈ టైటిల్లోనే మనకు ఒక పోలిక, ఒక సిమిలి కనిపిస్తుంది.
అంటే ఇల్లును నదీ మూలంతో ఇక్కడ పోల్చడం జరిగింది. నదీ మూలం అంటే నది పుట్టుక, అంటే నది పుట్టుకకు ఎంత ప్రాముఖ్యత ఉందో, ఎంత ప్రాధాన్యత అది సంతరించుకుందో, లేదా ఎంత పవిత్రత అనుకున్నామో అటువంటి పవిత్రతను ఆ ఇల్లుకి ఇక్కడ ఆపాదించిండు. అంటే ఆ ఇల్లు యొక్క ప్రాధాన్యం చెప్పే క్రమంలో ఈ శీర్షికను చాలా గొప్పగా పెట్టడం జరిగింది. మామూలుగా శీర్షిక పెట్టే క్రమంలో కవులు 2-3 రకాల సందర్భాలను ఉపయోగించుకుంటారు. పుస్తకం వేసే క్రమంలో ఏదైనా అలా మంచి శీర్షిక ఉంటే ఆ శీర్షిక పెట్టడం, లేకపోతే ఆ పుస్తకాల కవితలో ఉన్నటువంటి మెయిన్ అంటే అది ఏం చెప్పబోతుంది, ఆ భావం ఇన్నర్ ఏంటిది అనే విషయాన్ని ఆలోచించి పెట్టడం. ఇక మూడవది అది మనం వదిలిపెట్టవలసిన అవసరం, దానికి దీనికి లింకే ఉండదు. కానీ ఇక్కడ నేను గమనించినట్లయితే ఇక్కడ టైటిల్తో కవిత ఉంది, దాంతోపాటు ఈ కవితకు సంబంధించి ఇన్నర్ భావం కూడా ఉంది. అంటే రెండు ప్రయోజనాలు ఈ శీర్షికలో మనకు కనబడ్డట్టుగా కనిపిస్తాయి. 2014లో వచ్చిన ఈ కవితా సంపుటి దాదాపు 68 కవితలు ఉన్నాయి ఇవి దీంట్లో. ఈ 68 కవితలలో మొత్తం జ్ఞాపకాల కలబోత, అమ్మ మీద ప్రేమ, మనుషుల మీద ప్రేమ, ఊరు మీద ప్రేమ, బాల్యానికి సంబంధించిన జ్ఞాపకాలు, దానికి మించి అక్షరం మీద ప్రేమ, కవిత్వం మీద ప్రేమ, ఆ కవిత్వం నలుగురు పంచుకోవాలనే ప్రేమ, అలా పంచుకున్న వాళ్ళు ఒక పరిమళమైన బతుకును బతకాలనే ప్రేమ ఈ యొక్క పుస్తకంలో సంపుట్లో మనకు కనిపిస్తుంది. దాదాపు 2-3 చోట్ల ఇక్కడ అమ్మ గురించి కవితలు ఉన్నాయి. నందిని సిద్ధారెడ్డి ఒక సందర్భంలో నందిని సిద్ధారెడ్డి గారు అమ్మ గురించి, ఆదివాసి గురించి రాయని కవి ఈ తెలంగాణలో లేడని చెప్తాడు. నిజంగా ఖచ్చితంగా ఏ కవి అయినా కూడా అమ్మ గురించి రాస్తుంటాడు. అట్లా అమ్మ గురించి రాసిన సందర్భంలో ఈ కవిత నేను చూసినప్పుడు నాకు చాలా అసలు బాగా అనిపించింది. ఎందుకు బాగా అనిపించింది అంటే బాపులో ఉన్న పరిశీలన, నిశిత పరిశీలన నన్ను చాలా అమృతపరిచింది. అన్నం ముద్ద అని, అమ్మ అన్నం ముద్ద అని ఒక కవిత రాసిండు. అమ్మ అన్నం తినడం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, పెద్ద అందరం చూస్తుంటాం. నిన్న మాత్రం ఆమె తింటున్న పద్ధతిని పరీక్షగా చూశాను. ఆమె నా గమనింపును పసిగట్టకుండా జాగ్రత్త పడుతూ కొత్తగా వింతగా చూస్తుండిపోయాను. తర్వాత ఏమంటాడు, ఆ తినడం ఒకటి అర మెతుకుల్ని అలా అలా పెదాలు కదలకుండా తినడంలా లేదు. సుతారంగా వేళ్లకు కలిపిన అన్నం అంటకుండా తినడంలా లేదు. దవడలు కదలకుండా పెదవులు విప్పకుండా పళ్ళు కనబడకుండా తినే నాగరిక విద్యలా లేదు. ఇవాళ నాగరిక విద్యలా ఏం చేస్తుంది? సిటీ కల్చర్ వచ్చిన తర్వాత అసలు అంటి అంటున్నట్టుగా అన్నాన్ని కలుపుకొని తింటాను. రుచి ఉంటుందా? ఏదో స్టైల్ అన్నట్టు అంతే. అది ఒక పాశ్చాత్య ఒక సంస్కృతి. హోటల్ పోతే కనీసం అది కూడా ముట్టం, స్పూన్సే ఉంటాయి. అటువంటి నాగరిక విద్య అమ్మకు లేదని చెప్తుండు. ఏంది మరి అమ్మకున్నది? అన్నం అసలు స్వరూపమేమిటో నిర్వచనమేమిటో ఈ లోకానికి బోధిస్తున్నట్లుగా ఉందట. ఎట్లా? పిసికి కలిపి పిడికెట నిండా పట్టి నోటికి అందించే ముద్దకి ఆత్మగౌరవాన్నేదో ఆపాదిస్తున్నట్లుగా ఉందన్నాడు. ముద్దకు ఆత్మగౌరవాన్నేదో ఆపాదిస్తున్నట్లుగా ఉంది అని చెప్తుండు. ఎంత గొప్ప వాక్యం అండి. ముద్దకు ఆత్మగౌరవాన్ని ఆపాదిస్తుందంట. అంటే ఆ శ్రమించిన రైతు పండించిన పంటను ఒక ముద్దగా చేస్తే ఆ ముద్దను తినడము అంటే కలిపి పిసికి అంటే ఒక సార్థకత, ఆ మెతుకు ఒక సార్థకత కథ చేర్చే విషయంలో అమ్మ అట్లా ప్రవర్తిస్తుంది. ఒక నాగరిక విద్యలో కాకుండా కలిపి పిసికి ఒక రుచిని ఆస్వాదిస్తుంది అనే విషయాన్ని చాలా గొప్పగా ఇక్కడ చెప్పాడు. ఆకలిని ఆమె గౌరవిస్తుంది. ఆకలికి అన్నం ముద్దకున్న అనుబంధాన్ని ప్రేమిస్తుంది. అందుకేనేమో ఆమె తింటున్నప్పుడు నిండు మనసుతో పిల్లల్ని ఆశీర్వదిస్తున్నట్లుగా నిర్మలంగా ఉంది అంటూ చివరికి గొప్ప ముగింపిచ్చాడు. చేతులు కడుక్కొని అలా వచ్చి అమాయకంగా పక్కన కూర్చోగానే నన్ను నేను సంభాళించుకోలేక, అప్పటి వరకు పరిశీలనలో ఉన్నాడు కదా, పక్కకు వచ్చి కూకున్న తర్వాత అమ్మ అన్నం తిన్న చేతుల్ని ముద్దాడాను అంటాడు. అమ్మ అన్నం తిన్న చేతుల్ని ముద్దాడాడు అంటే ఎంత ప్రేమ. దాంట్లో మనకు రెండు రకాల, అంటే అమ్మ మీద ప్రేమ, అమ్మ చేతుల్ని ముద్దాడంటే ఆ నాగరికత విద్య లేకుండా అన్నాన్ని తినే పద్ధతిని, ఆ రుచిని, ఆ శ్రమను, ఆ గౌరవాన్ని చూసి అమ్మ చేతిని ముద్దాడనే విషయాన్ని చాలా గొప్పగా చెప్పాడు. నేను ఒక 10 కవితలు వివరిద్దామని అనుకున్నా, కానీ నేను 2, 3, 4 కవితలకే నేను దాన్ని కుదించుకుంటా. ఇంకో సందర్భంలో కూడా అమ్మ గురించి బాగా చెప్తాడు. పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన అమ్మ గురించి చెప్తూ, మా పనులు మేము చేసుకుంటుంటే అమ్మ ఒక ఖాళీ తిత్తిలుగా మారుతుంది, అంటే ఏమి లేని తనంలో మిగిలిపోతుంది అంటుంది. సిటీకి వస్తే మన పనులు మనకు ఉంటాయి, బిజీగా ఉంటాయి. నేనే ఉన్నా, మా అమ్మ పట్నం నా దగ్గరికి రమ్మని చెప్తా, నాకేముంటుంది, మళ్ళీ బడికి పోవాలి, రావాలి, సాయంత్రం ఎప్పుడు వస్తా, మళ్ళీ ఏదో చదువుకోవాలి, ఇంకేదో కవిత్వం కూడా ఇలా రాయడం, ఇవన్నీ అమ్మకు సంబంధం లేదు. అమ్మతో నాలుగు ముచ్చట్లు మాట్లాడాలి కదా. కానీ అమ్మ అక్కడ ఒంటరిగానే మిగిలిపోయిన సందర్భం. కానీ పల్లెటూరులో అట్లా ఆ అమ్మ అక్కడ ఒంటరిగా మిగలదు. మనం పోతే ఖచ్చితంగా అమ్మతోటి అక్కడ మనము ఖచ్చితంగా సమయాన్ని కేటాయిస్తాము. అంటే పల్లెటూళ్ళలో ఉన్న ఆ ప్రేమ, అక్కడున్న ఆప్యాయత ఈ పట్నం వచ్చేసరికి అమ్మ కోల్పోతుందనే భావనని కూడా ఒక కవితలో, ఎందుకంటే ఆ కవిత చదవాల్సి ఉంది కానీ సమయం లేదు కాబట్టి వదిలిపెడుతున్నా. అట్లా అమ్మ గురించి ఇంకో సందర్భంలో కూడా తెరలు తెరలుగా దగ్గుతుంటే అమ్మ దగ్గరకు వచ్చి నెత్తి మీద చేతి పెట్టి నిన్నెవరో పలకరిస్తున్నట్టున్నది, అందుకే నీకు దగ్గొస్తుందని చెప్తుంది. అదొక ఆత్మీయ స్పర్శ. సో ఆ స్పర్శ గొప్పతనాన్ని కూడా చాలా గొప్పగా వ్యక్తీకరించిండు. ఇట్లా ఇంకొకటి, అదే ఇందాక చెప్పిన దాంట్లో అదెట్లున్న దాంట్లో, నేను నిన్ను ఇలా చూడలేనమ్మా, నువ్వెవరో తెలియని వీధుల్లోకి పంపి పలకరింపు ఒక్కటైనా లేని దారుల్లోకి తోలి కొన్ని గదుల్ని కొన్ని ఫ్యాన్లని ఆన్ చేసి ఓ టీవీ నీకు అప్పగించి అన్నీ అమార్చాను కదా అని సంతృప్తి పడిపోతూ మా పన్నుల్లోకి మేము జారుకుంటూ నేనేమిట్రా అన్నట్లు చూసే నీ చూపుల్ని తప్పించుకుంటూ తిరుగుతూ విరుగుతూ నేను నిన్ను ఇలా చూడలేనమ్మా అంటూ ఆ సిటీలో అంటే ఆ రూమ్లో ఉన్న ఒంటరితనాన్ని భరించలేని పరిస్థితిను చాలా గొప్పగా చెప్పాడు. ఊళ్ళో నీ అరుపులు, బండెడు చాకిరి, తన్నులు గుద్దులు, నిజంగా నువ్వు బతికింది ఇంకా బతుకుతున్నది అక్కడేనే చెప్తాడు. ఊళ్ళో ఎన్ని జరిగినా కూడా నిజంగా నీ బతుకు అక్కడే, కానీ ఇక్కడ బతుకుతున్న బతుకు నీ బతుకు కాదనే విషయాన్ని కూడా ఇక్కడ చాలా కవితాత్మకంగా చెప్పాడు. ఇంకొకటి, అసలు ఒక పద్యాన్ని ఎట్లా రాయాలి, ఒక పద్యాన్ని ఎట్లా రాయాలనే విషయం కూడా ఒలికిన పద్యం దాంట్లో చాలా గొప్పగా రాశారు. ఒలికిన పద్యం అంటే వర్షాకాలపు వాగులో చేరిన ఎర్రెర్రని ఒండ్రు నీటి క్రొంగొత్త మట్టి రుచి లాంటి వాసన పద్యం. అంటే ఒక పద్యాన్ని వర్ణిస్తూ రాశాడు. ములుగుగర్ర పొడిస్తే నెప్పిని ఒరుస్తూ సాళ్ళు తప్పక నడిచే ఎద్దు అనుభవంలా కెర్లిపడే మెల్లిపట్టే బతుకును వడబోసి వంపి అక్షరాళ్ళకి ఎత్తడమే పద్యమంటాడు. ఇట్లా పద్యాన్ని వర్ణించుకుంటూ చివరిగా ఎట్లా ముగిస్తాడు? పద్యం ఒలకడం అంటే మరేమో కాదేమో, జీవితం ఒలకడమే అంటాడు. పద్యం ఒలకడం అంటే మరేమో కాదేమో, జీవితం ఒలకడమే అంటాడు. అంటే జీవితాన్ని ఉన్నదున్నట్టుగా రాయడము, జీవితాన్ని ఉన్నదున్నట్టుగా పలికించడము, అంటే ఏదో రాసి ఏదో చెప్పడం కాకుండా జీవితాన్ని ఉన్నదున్నట్టుగా ఒలికించడం రాయడమే నిజమైన పద్యం అని చెబుతుంటాడు. ఈ టైటిల్లో నదీ మూలం లాంటి ఆ ఇల్లు, ఈ నదీ మూలం లాంటి ఇల్లులో ఏం చెప్తాడు మొత్తం దీంట్లో మనకు ఇందాక చెప్పినట్టుగా జ్ఞాపకాల వలపోతూ ఉంటుంది, బాల్యం జ్ఞాపకాలు ఉంటాయి, ఒక కలవరం ఉంటుంది. దీంట్లో మనకు అక్కడ బతుకుతూ మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత అక్కడ ఖాళీ అయిపోతుంది కదా, అక్కడ అంటాడు అక్కడున్నది ఖాళీ ఖాళీ నేలే కావచ్చు, ఎవరు సంచరించని నిద్రించని గంతులేయని ఉత్తి భూమి చెక్కే కావచ్చు. కానీ ఏమంటాడు అక్కడ, అక్కడొక జీవితం ఉంది, జీవించిన క్షణాలున్నాయి, నిత్యం సంఘర్షించిన సందర్భాలున్నాయి, పెంచి పోషించిన కాలం ఉంది, వెళ్ళలేక చింతిస్తున్న దుఃఖిస్తున్న కళ ఇంకా నాలోనే ఉందని అక్కడున్న ఇల్లు మీద ఆ ప్రేమను మర్చిపోలేక ఆ తపన అనేది అక్కడ కొనసాగిస్తాడు. ఆ జ్ఞాపకాలను మర్చిపోలేని సందర్భాన్ని ఇక్కడ చెప్తాడు. చెబుతూ చివరికి చాలా చోట్లకు వెళ్ళలేకపోవడము క్షమించలేని నేరమే, చాలా చోట్లకు వెళ్ళలేకపోవడము క్షమించలేని నేరమే, మరీ ముఖ్యంగా నదీ మూలం లాంటి ఆ ఇంటికి అంటాడు. నిజంగా చాలా చోట్లకు కొన్ని సందర్భంలో వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది, అది నేరమే కావచ్చు కొన్ని సందర్భాల్లో. మరీ ముఖ్యంగా మన ఇంటికి వెళ్ళకపోవడం అనేది చాలా పెద్ద నేరం అనే విషయాన్ని చెప్తాడు. అంటే ఆ ఇంటి మీద ప్రేమ, ఆ బతికు వచ్చిన ప్రేమ ఎట్లుందో తెలియజేయడానికి, దాని మీద ఎంత ప్రేమ ఉందో తెలియడానికి ఈ యొక్క వాక్యాన్ని చెప్పాడు. చివరిగా kavi sangam అని చెప్పేసి ఈ పుస్తకంలోనే ఉంది. దీంట్లో విత్తనం ఇచ్చాను అక్కడొక వనం మొలిచింది, ఒక పిల్లను గోవినిచ్చాను అక్కడ సంగీతం పలుకుతుంది, కొన్ని పదాల్ని వెదజల్లాను జీవితం కాగితాల్లోంచి ప్రవహించింది అంటూ చివరికి ఒక గొప్ప మాట అంటాడు. రేపు నన్నే ఇస్తాను అక్కడ కవిత్వం విస్తరించాలంటాడు. ఎంత త్యాగం అండి! ఇవాళ చేస్తున్నది అదే, kavi yakub గారు కవిగా చేస్తున్నది అదే. ఇవాళ తనను తానే మనకిస్తున్నాడు. అందుకనే రేపు నన్నే ఇస్తాను, అవసరమైతే నేను త్యాగం అవుతాను, కానీ వారి కోరిక ఏంటిది, కవిత్వం విస్తరించాలంటాడు. సో ఆ విస్తరించే క్రమంలో ఇవాళ ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వాటిని అన్నింటినీ ఎదుర్కొంటూ మరి ఇవాళ ప్రవాహమై సాగుతున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి యొక్క కవిత సృజన ఆలోచన ఇక్కడ జరగడం అనేది చాలా సంతోషంగా చెప్తూ, ఇంకా చాలా చప్పట్లు కొట్టవలసిన ఒక అంశం కూడా ఉంది. చప్పట్లను ఒక కవిత రాసిండు. మామూలుగా ఆదర్శాలు చాలామంది చెప్తారు, వల్లిస్తారు, నేను అది ఇది అను, కానీ ఇవాళ ఆదర్శ వివాహం చేసుకున్నాడు.
ఆదర్శ వివాహం చేసుకున్నప్పుడు చాలామంది గేలి చేశారు, అరే పూలదండలు మరుచుకున్నారు, ఇంతే ఎన్ని రోజులు ఉంటుందో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎందుకు చేసుకున్నాడు అనే విషయాన్ని చాలా కవితాత్మకంగా చెప్తాడు. నన్ను ఆకలి అయినప్పుడు నాకు అన్నం ముద్ద పెట్టిన తల్లి, ఆమె ప్రేమ కోసము ఒక బతుకు కోసం నేను బతకడానికి చేసుకున్నానని చెప్తాడు. తర్వాత నేను విజయం సాధించిందని చివరిలో ముగింపు కూడా చెప్తాడు. ఇవాళ వాళ్ళే ఎవరైతే హేళన చేసిందో వాళ్ళే ఇవాళ చప్పట్లు కొడుతున్నారని చెప్పేసి ఆ కవితలో పేర్కొంటాడు. నీ వాక్యాలు చదవడం లేక సమయం లేక. సో అట్లా నిజంగా ఒక విజయం పొందిన వ్యక్తిగా ఇవాళ మనము kavi yakub గారిని చూడొచ్చు. ఈ సందర్భంగా చాలా వాక్యాలను మనము స్ఫురించవచ్చు. ఇట్లో ఆలోచింపజేసిన వాక్యాలు దీంట్లో చాలా బాగున్నాయి. అవి చదివి నేను ముగిస్తాను. ఎవరైనా ఇంకేం చేయగలరు, కొంత తడి ఇంకొంత పత్రహరితం గురించి మాట్లాడడం తప్ప. పద్యం ఒలకడం అంటే మరేమో కాదేమో, జీవితం ఒలకడమే. ఇందాకన్నట్టు చాలా చోట్లకు వెళ్ళలేకపోవడము క్షమించరాని నేరం. మరీ ముఖ్యంగా నదీ మూలం లాంటి ఆ ఇంటికి ఇందాక చెప్పింది. అసలు జీవితమే జ్ఞాపకాల పెట్ట అంటాడు. అవసరమైనప్పుడల్లా తెరుస్తాను, మూస్తాను. జీవితం గడ్డగట్టిన కొండగా మిగలకపోవడమే నిజమైన ఉనికి. కొండకు మనిషికి తేడా తెలియాలి కదా. ఇట్లా చాలా ఈ యొక్క సంపుటిలో చాలా మంచి మంచి వాక్య నిర్మాణం ఉంటుంది. ఈ రితం అంటే దీంట్లో చాలా సున్నితమైన భాష, అంటే సాధారణమైన భాష, మన చాలామంది చదవంగానే అర్థమైన ఏదో ఎక్కువ కవిత్వ పరంగా ఉపయోగించి ఏదో మిస్మరైజ్ చేయాలనే ఆలోచన మాత్రము ఈ సంపుటిలో కానీ ఏ సంపుటిలో కానీ మనకు అవపడదు. చాలా తేలికైన పదాలు అనేది ఇక్కడ ఉంటాయి. రిపీటెడ్గా అంతే అంతే లేని చింతే వీడని జ్ఞాపకంగా, నువ్వు నేను ఇవాటికి రేపటికి, నిన్నటిలోంచి ఇవాటిలోంచి, వింతలెన్నో చింతలెన్నో, గతంలోకి భవిష్యత్తులోకి, పగిలిపోయి కరిగిపోయి. ఇట్లా మనము ఆ కవిత్వాన్ని చదివినట్లయితే రిపీటెడ్గా ఇటు అంటాడు, మళ్ళీ ఇటు మరలేస్తాడు. అంటే ఒక రిథమిక్ వర్డ్స్ అనేది ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఆ భాషా సౌందర్యాన్ని సృష్టిస్తూ మనల్ని చదివేటట్లు చేస్తుంది ఈ పుస్తకము. ఈ సందర్భంగా ఈ నాలుగు మాటలు పంచుకునే అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.